బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సోల్ స్ట్రైక్ అనేటువంటి టాపిక్ గురించి ఈరోజు మనము చర్చించుకుందాం. చాలామంది ఈ విషయం గురించి అడిగారు అని సాక్షి తన లైవ్లో చెప్పినటువంటి టాపిక్ యొక్క తెలుగు అనువాదము ఈరోజు మనము తెలుసుకుందాము. మనమందరం కూడా ఆలోచిస్తూ ఉన్నాం, ఇదేంటి ఈ విషయం ఎలా అర్థం చేసుకోవాలి అని. కొంతమంది అయితే మరి అడుగుతూ ఉన్నారు కదా, సోల్ స్ట్రైక్ ఏంటి అని. అంటే ఇప్పుడు మన యొక్క దృష్టితోటి దీన్ని ఆలోచించినట్లయితే మన దృష్టికోణంతో ఆత్మక్రాంతి ఏమిటి, దీన్ని మనము అర్థం చేసుకోవటంతో పాటు ప్రజలు ఏం అర్థం చేసుకుంటారు, ఆత్మ స్మరణ ఏమవుతుంది, అనేక అన్ని విషయాలు ఇక్కడ స్పష్టీకరణ అవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని మీరు అంతిమం వరకు చూస్తూ ఉండండి, తెలుగు ఆడియో వింటూ ఉండండి, మీకు అన్నీ అవగాహన అవుతాయి. ఇప్పుడు జాగృతి సమయము అంటే మేల్కొనేటువంటి సమయం, ఆత్మపరంగా, శారీరక పరంగా, సామాజికంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఏదైతే మనము మాక్ డే సమాప్తం అవుతుంది అని అనుకున్నాం, అంటే ఇక్కడ మాక్ డ్రిల్ అనేది దీని గురించిన విషయం బాహ్య ప్రపంచంలో అయితే అందరికీ స్థూలంగా తెలుస్తుంది. ఆధ్యాత్మిక అర్థము ఏమిటో తెలుసుకోవటానికి ప్రయత్నం చేసినట్లయితే విశేషమైన సమయం ఈరోజు అని మనకు తెలుస్తూ ఉంది. ఆత్మ ఏమంటుంది, ఆత్మ యొక్క చేతావని ఏంటి, ఆత్మ చైతన్యం గురించి ఎలా తయారు కావాలి, అందరూ కూడా ఈ సమయంలో ఈ యొక్క అనుభూతిని చేయిస్తూ ఉన్నారు. అనుభూతి పొందడం కోసము ప్రయత్నము చేస్తూ ఉన్నారు. ఇలా సంభవమే అనిపిస్తూ ఉంది. దేశంలో కూడా కొన్ని సంకట పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఈ సమయం మీకు దీని గురించిన అవగాహన, దీన్ని ఎదుర్కోవటానికి తయారీ కూడా కావాల్సిందే. ఇలా మనము ఆధ్యాత్మిక అర్థమును తెలుసుకోవాలి.
మన కోసం మనము మాక్ డే అంటే ఆధ్యాత్మిక అర్థము ఒక విశేషమైనటువంటి సమయం నడుస్తూ ఉంది. ఇప్పుడు కాల్ ఖండ్ నడుస్తూ ఉంది. అనగా సమయము అంతిమం అవటము, సమయము పరివర్తన, సమయం యొక్క అంతిమం. అందుకనే ఆత్మను మేల్కొల్పాలి, చేతావని ఇవ్వాలి, దీనికోసం తయారు అవ్వాల్సిందే అని చెప్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఈ సృష్టి మరి అంతా కూడా నకిలీ అభ్యాసము అవుతూ ఉందో, ఆత్మ తన ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్ కొరకు కూడా తయారీ కావాల్సిందే. అంటే నకిలీ తయారవ్వటం ఏంటి అంటే మాయ ప్రపంచము మాయలాగా ఇది ఉండటం. మన ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి అని చూస్తే, ఇప్పుడు మనము దేనికోసమైతే ప్రయత్నం చేస్తూ ఉన్నామో అది చాలా అవసరము. ఎందుకంటే అన్నీ కూడా మన లోపలే ఉన్నాయి, దానికోసమే మనం వెతుకుతూ ఉన్నాము. అంటే ఎందుకు వెతుకుతూ ఉన్నాము అంటే ఏదైతే పోగొట్టుకుంటామో దాని గురించే కదా వెతికేది. అంటే మన దగ్గర లేదు, అది మనకు అవసరము, దాన్ని ఇప్పుడు మనం వెతికి పట్టుకొని గుర్తించాలి. అంటే ఏంటి, మనం ఆత్మలమే, కానీ మనం ఆత్మలమే అన్న విషయాన్ని మర్చిపోయాం. ఆత్మస్మృతిని కోల్పోయాం, ఆత్మ పవర్ని మర్చిపోయాం, వదిలేసాం, పోగొట్టుకున్నాం అనుకోవటమే. మరి పోగొట్టుకుంది వెతకాల్సిందే కదా. ఇవన్నీ కూడా మరి మన లోపలే నుంచే వస్తూ ఉంటాయి. కొంత బయట నుండి కూడా వెతకాల్సే వస్తూ ఉంటుంది. దీనికి మనమేం చెయ్యాలి? మనము ఈ యొక్క అభ్యాసం చేస్తూ ఉన్నాము. ఈ ప్రపంచంలో, సృష్టిలో, ఈ శరీరంలో ఉంటూ మనము ఈ టైంని అనగా మాక్ డేగా భావించాల్సిన అవసరం ఏం లేదు. సమయము కాలాంతరం, కాల్ఖండ్ అని అంటూ ఉంటారు. అంటే ఏంటంటే సమయం సమాప్తి వైపుకు వెళుతుంది. చాలా ఫాస్ట్గా అనేక రకాల మార్పులు తెస్తూ ఉన్నది, మార్పులు చేర్పులు వస్తూ ఉన్నాయి. అందుకని మనం మేల్కోవాలి. అందుకని మేల్కొనే సమయం. ప్రపంచం మొత్తం కూడా నకిలీ అయిపోయటానికే అభ్యాసం చేస్తూ ఉన్నారు. అంటే ఉన్నదాన్ని మర్చిపోయి లేని దాన్ని కొని తెచ్చుకొని నకిలీ వేషాలు వేస్తూ ఉన్నారు. అసలు వాస్తవికాన్ని మర్చిపోయారు. ఆలోచించండి.
మనము డెలీ చేసినట్లయితే ఏదో ఒక రోజు మన తప్పు మనకు తెలుస్తుంది. ఇది ఒక రోజుతో తయారయ్యేది కాదు, మాటి మాటికి అభ్యాసం కూడా చెయ్యాలి. దేశం కూడా ముందుకు వెళ్ళే కార్యక్రమంలో నిమగ్నమైంది. కానీ ప్రజలు మాటి మాటికి మరి దాన్ని అణిచిపెట్టడానికి పక్క ద్రోవ పట్టిస్తూ ఉన్నారు, పతనం అవ్వటానికి మాటి మాటికి తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కనుక ఈ సమయంలో, ఈ రోజుల్లో మనము రోజు విశేషమైన రోజుగా భావించి విశేషమైన సమయం నడుస్తుందిగా మనం చేతామని అటెన్షన్ మనకు లభిస్తుందనే అనాలి. ఏది యుద్ధము కానీ బయట వాతావరణం కానీ మళ్ళీ అటెన్షన్ ఇప్పిస్తుంది అని. ఎప్పుడైతే మనం తయారీగా అవటం కోసం సమయం లభించిందో, రాబోయేటువంటి సమయం ఎప్పుడెప్పుడైతే మనము సమయం మనకు టీచర్ అయిపోతూ ఉందో అప్పుడు మనకు సమయం లభించదు. ఇప్పుడు మీ చేతిలో సమయం ఉంది, చేతిలో ఉన్నప్పుడే దీన్ని ఉపయోగించుకోవాలి. ఇది సాధారణమైన సహజంగా అర్థం చేసుకోకండి. ఇది తయారీ కోసం సమయం లభించింది అనుకోండి. మనము ఏ యొక్క దాని గురించి అభ్యాసం చెయ్యాలి? అసలు ఒరిజినల్ స్టేజ్కి చేరుకోవటానికి అభ్యాసం చేయాలి. ఆత్మ ఆ ఫైనల్ ట్రాన్స్ఫర్మేషన్ కొరకు తయారీ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. ఒకసారి అనగా ఈ విషయం నేను చెప్పినట్లు గుర్తు అంటున్నారు. అంటే ఎంతగా ఒక బిడ్డ మంచి బిడ్డగా కావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో దాన్ని మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు చూడండి, ఒక గొర్రెల మందలో సింహం పులి యొక్క బిడ్డ మారిపడింది, దాంట్లో కలిసిపోయింది. అవన్నీ కలిసి దాన్ని పెంచి పెద్ద చేసినవి. వాటి పిల్లలతోటి అది ఆడుకుంటూ అక్కడే ఉన్నది. వాళ్ళ ఏ విధంగా గొర్రెలు మరి నడుస్తున్నాయో, తింటున్నాయో, వ్యవహరిస్తున్నాయో, అదే ఇది కూడా పులి బిడ్డ అయినా సరే అదే విధంగా నేర్చుకుంటూ ఉంటుంది, అదే విధంగా అయిపోతుంది.
ఏం నేర్చుకుంటుంది? చూసే కదా నేర్చుకునేది. సింహం బిడ్డ అయినా సరే అదేమైపోయింది? గొర్రెల పిల్లలాగా అయిపోయింది. అంటే ఏంటి? దానికి భ్రాంతి ఎంతవరకు అయితే ఉంటుందో, ఆ రోజు తన యొక్క స్వభావం గురించి తెలుస్తుందో ఆ క్షణం అది గొర్రెలాగా ఉండదు, వాపసు సింహంలాగా తిరిగి సింహంలాగా అయిపోతుంది. అదేవిధంగా మనం కూడా ఈ మాయ ప్రపంచంలో ఇరుక్కుపోయాం. మాయలోనే ఉంటూ మాయ మనుషుల్లాగా వ్యవహరిస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడైతే పరంపిత పరమాత్మ మనకు మీరు మాయ పిల్లలు కాదు, బేహద్ కే బేహద్ పరం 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 ఆత్మలు, శ్రేష్టమైన ఆత్మలు, ఆల్మైటీ అథారిటీ యొక్క బేహద్ పిల్లలు అని చెప్పారు. అది తెలిసిన నాటి నుండి మనము విశేషంగా ఏమి అభ్యాసం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన లోపల ఫీడింగు, రికార్డింగ్ ఉండనే ఉంది, జ్ఞానము, పవరు. అయితే పైన ఉన్నటువంటి పొరలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించుకోవాలి. అష్టావక్ర మహాముని కూడా ఇదే చెప్పాడు గీతలో, అష్టావక్ర గీతలో. ఏమని? మనం ఏదైతే చూస్తూ ఉన్నామో, అభ్యాసం చేస్తూ ఉన్నాం కూడా, అంటే చూస్తూ ఉందల్లా అభ్యాసం చేయాలని ఏమీ లేదు, అవసరం లేదు. ఎందుకనంటే ఎప్పుడైతే మీకు ఆత్మ జ్ఞానం లభిస్తుందో మీరు ఆత్మ అయిపోతారు. దీనికి అభ్యాసం అవసరం ఏమీ లేదు. మీరు ఉన్నదే ఆత్మ, పరమాత్మని యొక్క సంతానం. సహజంగానే మీకు అర్థమైపోతుంది. అప్పుడు మీ యొక్క స్వరూపం ఏదైతే ఉందో అదే ఆత్మస్వరూపం అని అవగాహన అవుతుంది. మీరు మీ యొక్క నిజ స్వరూపాన్ని, మూల స్వరూపాన్ని తెలుసుకున్నారు. మూల స్వరూపంతో కనెక్ట్ అయిపోతారు. దానికి మూలంలో నీళ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆకులు, కొమ్మలు, రెమ్మలు ఆల్రెడీ ఉండనే ఉన్నాయి. మీరు బీజరూపి ఆత్మలు. అంటే మనము మన అహంకారము మరియు వాసనలో ఇక్కడ పెంచుకున్నాము. అందుకనే మన్ని మనం మర్చిపోయాం. మన మూలాన్ని మనం, మన స్వభావాన్ని మనం మర్చిపోయాం. ఎప్పుడైతే ఈ అహంకారము, వాసనలు తొలగించుకుంటామో మన మూల స్వభావాన్ని తెలుసుకుంటాము. ఆ స్వభావంతో మనము జలాన్ని ఇస్తూ ఉంటాం. మీరు ఏదైతే స్వభావం ఉన్నదో సహజంగానే అది ప్రకటితమవుతూ ఉంటుంది. దీని కొరకు మళ్ళా అభ్యాసము ఏం ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదు.
ఏ విధంగా సింహము అభ్యాసం చేసిందా? నేను సింహం పిల్లని సింహాన్ని అని తెలిసిన వెంటనే లేదు కదా. తన స్వరూపం తను చూసుకుంది, తనలాగా ఉన్నటువంటి సింహాలను చూసింది. అప్పుడు తనకు అర్థమైపోయింది, నేను గొర్రెను కాదు, మేకను కాదు, ఈ మందలో ఉన్నాను, కానీ నేను సింహమును అని తన స్వరూపాన్ని తను గుర్తించింది. తన యొక్క ముఖాన్ని చూసుకుంది. స్వభావం సహజంగానే మైండ్లో ఉండిపోతుంది. ఆ గుణాన్ని వెంటనే దాన్ని ధారణ చేసేసింది. తన భ్రాంతులన్నీ కూడా తొలగిపోయినాయి. అయ్యో, నేను ఈ గొర్రెల మందలోనే ఉండిపోయాను, వీటితోటి ఉండకూడదు, ఎందుకంటే నా స్వభావం నాకు తెలిసిపోయింది అని. అదేవిధంగా ఆత్మ జ్ఞానం కూడా అంత సహజమే. మీకు తమ యొక్క అస్తిత్వంతో కనెక్ట్ అయిపోతే సహజంగానే ఆధ్యాత్మిక మార్గము చాలా తేలిక అవుతుంది. జ్ఞాని కొరకు అయినా సరే, అజ్ఞాని కొరకైనా సరే, అంధకారాన్ని వదిలిపెట్టినప్పుడు ఆత్మ జ్ఞానం యొక్క ప్రకాశంలోకి వచ్చేస్తూ ఉంటుంది. అన్నీ అర్థం చేసుకోవటం కూడా సహజమే అవుతుంది. అన్నీ మీకు లభిస్తాయి కూడా. ఎందుకంటే మన యొక్క స్వభావము ఫస్ట్ నుండే పరం శాంతి, మన స్వధర్మమే పరం శాంతి, పరం సుఖం, పరమానందం, మన స్వధర్మం, మన స్వస్వరూపం పరం ప్రకాశం. నేను పాయింట్ ఆఫ్ లైట్, పరం ప్రకాశ స్వరూపమును అని తెలిసినప్పుడు స్థితమైపోతూ ఉంటాం. మన లోపల ఉన్నటువంటి భ్రాంతులు అన్ని తొలగిపోతూ ఉంటాయి. శరీరం ఉన్నప్పటికీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇది సత్యమైన జ్ఞానం, ఏకమాత్ర ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ప్రాప్తించటంతో అన్ని ప్రాప్తులు కూడా లభిస్తాయి. ఆధ్యాత్మిక శక్తి కూడా వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా జాగృతి అయిపోతుంది. ఇప్పుడు అర్థమైంది కదా ఆధ్యాత్మిక శక్తి ఎలా జాగృతం అవుతుంది అని. ఎప్పుడైతే ఆత్మ అనుకుంటామో దాని తర్వాత వెంటనే యోగం అనేది ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతాం. మనము మన యొక్క అసలు స్వరూపాన్ని చేరుకోగలుగుతూ ఉంటాం. ఇదే అర్థం చేసుకోవాల్సింది. ఇంకా ఆత్మక్రాంతి ఏంటి, ఆత్మరక్షణ ఏంటి, ఇవన్నీ సహజంగానే జరిగిపోతూ ఉంటాయి. అన్నిటికంటే ఫస్ట్ ఆధ్యాత్మిక శక్తిని జాగృతం ఎలా చేసుకోవాలి అనేది గ్రహించాలి. అన్నిటికంటే ఫస్ట్ ఎప్పుడైతే ఆత్మ దేహాన్ని కాదు, అన్నిటికీ అతీతమైనదని గుర్తిస్తుందో అప్పుడు లోపల ఆధ్యాత్మిక క్రాంతి, ఆధ్యాత్మిక శక్తులు ఆటోమేటిక్గానే డెవలప్ అవుతాయి, యాక్టివేషన్ అయిపోతూ ఉంటాయి. అది పుట్టాల్సిన అవసరం లేదు, ఉన్నాయి లోపల. ఎప్పుడైతే మీరు సాక్షి భావంలో ఉంటూ చూస్తూ ఉంటారో అర్థమైపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీ లోపల ఆధ్యాత్మిక ఊర్జ ప్రవహిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ శ్రోత తోటి కనెక్ట్ అయిపోతూ ఉంటాము, అంటే ఆత్మ పరమాత్మ యొక్క శ్రోత అంటే almighty authority, light house, mighty house, Parabrahma Parameshwar తోటి కనెక్ట్ అయిపోతూ ఉంటాము. అప్పుడు ఆధ్యాత్మిక జాగృతి అనేది వితిన్ సెకండ్స్లో వెంటనే జరుగుతుంది. ఆధ్యాత్మిక శక్తి వచ్చేస్తూ ఉంది. ఫస్ట్ మనము అర్థం చేసుకోవాల్సింది దేహంకు అతీతమైనటువంటి ఆత్మను, రెండోది సాక్షి భావంలో స్థిరంగా ఉండటం, మూడవది ఆత్మల యొక్క రచయిత ఎవరైతే ఉన్నారో ఆయనతోటి కనెక్ట్ అవ్వటం, పరమాత్మ శ్రోత, పరమాత్మ లైట్, పరం లైట్, పరం ప్రకాశము, light house, mighty house connect అవ్వటంతో ఆధ్యాత్మిక శక్తులు డెవలప్ అవుతాయి, యాక్టివేషన్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోనంత కాలము అదృశ్యంగా ఉంటాయి. అదృశ్యము అంటే లేవు అంటే నీ యొక్క తెలివికి జ్ఞాన కనపడటం లేదు. కానీ యథార్థ శక్తి జాగృతం అయినప్పుడు అదృశ్యం కూడా దృశ్య రూపకంగా వస్తూ ఉంది. యథార్థ శక్తులు నీ లోపల మేల్కొంటాయి. ఈ సమయంలో పూర్తిగా మీరు ఉల్లంఘించకండి, ఈ సమయాన్ని వేస్ట్ చేయకండి, సమయంను గ్లాని చెయ్యొద్దు. సమయము కాల్ఖండ్ మంచిదే, అంటే సమయంను వెరిఫికేషన్ చేసుకోండి. సమయం చాలా విలువైనది, సమయం గడిచిపోతే రాదు. ఈ సమయం మనది, ఇంకో సమయం రేపు ఇంకొకరిది. ఇలాగ సమయం గురించి ఆలోచించినట్లయితే కర్మ బంధనాలన్నీ కూడా సమాప్తం అవుతాయి.
అందుకనే ఇదే మీ యొక్క బంధనాన్ని ఖతం చేస్తూ ఉంటుంది. ఇదే సమయము మీ యొక్క కర్మ బంధనాన్ని సమాప్తి చేస్తుంది. అప్పుడప్పుడు అభ్యాసం కూడా చేస్తూ ఉండాలి. నేను కూడా ఇదే చెప్తూ ఉన్నాను. అష్టావక్ర గీతలో కూడా ఒక మంచి లైన్ ఉన్నది. జనకుడికి చెప్తూ ఉన్నారు అష్టావక్రుడు. అభ్యాసం కూడా అప్పుడప్పుడు మీ కొరకు బంధనే అవుతుంది. పొద్దున్నే లేచి యోగ అంటే ఈ సాధన అభ్యాసము ఇది కూడా ఒక బంధనే. స్వయం చింతన ఇది ఇది అని చేస్తూ ఉంటారు, ఇది కూడా ఒక బంధనే. అయితే ఈ బంధన స్వీటు, మధురమైనటువంటి బంధన, ప్రియమైన బంధన, దుఃఖము బాధ కలిగించేది కాదు, పవర్నిచ్చేది. కాబట్టి స్వయం చింతనలోనే సదా ఉండాలి. మీతో పాటు పూర్తిగా సదా ఖుషీగా, సదా ఆనందంగా, సదా శాంతిగా, ప్రేమగా దీన్ని ఫాలో అవుతూ ఉండాలి. బంధన ఎంతవరకు ఉంటుంది అంటే అజ్ఞానంలో ఉన్నంత వరకు. ఎక్కడో అక్కడ అజ్ఞానమే ఉంటుంది, అప్పుడే బంధన అనిపిస్తుంది, బోజ అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ సమయంలో మనకు పూర్తిగా ఫీల్ అవుతూ ఉండాలి. ఇది విశ్వం కోసం, నా కోసం కాదు, విశ్వ పరివర్తన కోసం, విశ్వ కళ్యాణం కోసం లెగవాలి, క్లాసు వినాలి, యోగం చెయ్యాలి. మన కోసం యోగం కాదు, విశ్వాత్మల కోసం, విశ్వ పరివర్తన కోసం. ఎందుకని? బేహద్దు దివ్య ఆత్మలే విశ్వ పరివర్తన కోసం, విశ్వ ఉద్ధరణ కోసం, విశ్వ కళ్యాణం కోసమే అవతరించారు. మన కోసం మనం అవతరించలేదు, భగవంతుడు పంపించాడు. బాబు మన సెలక్షన్ చేసుకున్నాడు, నిమిత్తం చేశాడు. అంటే దేనికోసం? విశ్వం కోసమే. విశ్వం కోసం చేస్తున్నాము. మన నిజ స్వరూపము ఆనంద స్వరూపము కాబట్టే తప్పకుండా మనం ఆల్మైటీ అథారిటీ తోటి కనెక్ట్ అయితే ఆ సమయం మీకు బంధన ముక్తులుగా అయిపోతూ ఉంటాం. బాపు పైన వదిలేస్తాం, ఆయన భరోసా ఇచ్చేశారు కాబట్టి బంధన కట్ అయిపోతూ ఉంటుంది. ఈ భ్రాంతియే బంధన. కాబట్టి మీరు అభ్యాసం చేస్తూ ఉన్న కేవలం ఒక బంధనగా చేయకండి.
గత్యంతరం లేక అనుకోకండి. జ్ఞానులకి ఎప్పుడు బంధన అనేది ఉండదు. సహజంగానే ఆ స్వరూపంలో ఇమిడిపోవటమే. అప్పుడు మీకు సహజంగానే ప్రకటితం అవుతూ ఉంటుంది. ఇది సంతోషకరమైన విషయం, బాధాకరమైంది కాదు, బరువు కాదు. చూడండి, ఏదైనా మీది భారము బోజ అనిపిస్తుంది అంటే అలసిపోతారు. ఆనందము, ఖుషి, శాంతి, శక్తి లభిస్తుంది అంటే ఎగ్జైటింగ్గా ఉంటారు, ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ ఉంటారు. ఎప్పుడైతే బోజ అనిపిస్తుందో అభ్యాసాన్ని వదిలిపెడతారు. బోజ అని అనుకోవద్దు, హల్కా పుల్కాగా ఉండాలి. మనం చేయటంతో మనం తేలికవుతాం, మన చుట్టుపక్కల వాళ్ళని తేలిక చేస్తాం. విశ్వాన్ని తేలిక చేయటం కోసం మనం నిమిత్తమయ్యాం. పరే అయిపోవాలి, అతీతంగా అయిపోవాలి అన్నిటికీ. అప్పుడే సఫలత లభిస్తూ ఉంది. ఇది చిరకాలమైనటువంటి రేసు. గుర్రం కూడా రేస్ పందెంలో గెలవటానికి రోజు అభ్యాసం చేస్తూ ఉంటుంది నిస్వార్థ భావంతో. దానికి ఏ ఆపేక్ష ఉండదు. ఆపేక్ష లేకుండా, స్వార్థం లేకుండా, ఏ కోరిక లేకుండా మరి చేస్తుంది. అదేవిధంగా మనం కూడా కోరికలు, కామనలు, వాసనలు ఏమీ లేకుండా ఆ లక్ష్యంతో కనెక్ట్ అయిపోతే విశ్వ కళ్యాణం కొరకు వెళుతూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము అనుకుంటే కర్మ బంధన అనేది ఉండదు. పూర్తిగా కరెక్ట్గా మనము విశ్వ కళ్యాణకారి ఆత్మలం, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మలం. కాబట్టి ఈ సమయం మనకు వరదాని సమయముగా రుజువు అవుతుంది. సంగం యొక్క సమయము వరదాని సమయము విశేషమైన ఆత్మల కొరకు. అజ్ఞాని ఆత్మలకు భయము, బాధ, చింత. ఎందుకంటే వాళ్ళు కలియుగాన్ని ఉన్నారు, కలియుగ సమయాన్ని లెక్క పెట్టుకుంటూ ఉన్నారు. అజ్ఞానులకి దుఃఖము, బాధ, కష్టమే ఉంటూ ఉంటుంది. మనం పరివర్తన చూస్తున్నాం ప్రతి దాంట్లో. జ్ఞాని కనుక, జాగృతి సమయం కనుక మనం జాగృతం అయిపోయాము, అటెన్షన్గా ఉంటూ ఉన్నాం. ఎవరిని దెప్పి పొడిచేది లేదు. సమయం పిలుస్తూ ఉంది. కాబట్టి మనం యోగం చేద్దాం. సోల్ స్ట్రైక్ ఏమిటో, ఆత్మ క్రాంతి ఏమిటో, ఆత్మ రక్షణ ఏమిటో బాపూజీ మనకు పరంశాంతి సంకల్పంతో కనెక్ట్ అవ్వమని చెప్పాడు. కనుక చూడండి, లాస్ట్ 2-3 రోజుల నుండి స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క వీడియోలను చూస్తూ ఉండండి. కేవలం కేవలం ప్రజల వరకు సందేశము చేర్చటం కోసమే పరం శాంతి యొక్క క్రాంతి, ఒక రకమైనటువంటి యుద్ధం నుండి మనము రక్షించుకోవటానికి ఇదొక ఉపాయం. మన లోపల యుద్ధము ఖతమైపోతుంది, బాహ్య వాతావరణము, యుద్ధం యొక్క వాతావరణము సమాప్తం చేయటానికి వైబ్రేషన్లను పరం శాంతి సంకల్పము చేద్దాము. ఇదొక్కటే ఉపాయం తోస్తుంది. పరం శాంతి శాంతి అని ఏదైతే మనం అంటూ ఉంటామో అది వ్యాపింప చేస్తూ ఉన్నాం వాయుమండలంలో. మాటి మాటికి ఇదే స్వరూపంలో ఇదే సంకల్పంలో ఉంటూ ఉన్నట్లయితే అది అనంత అనంత సంకల్పాలుగా అయిపోయి కంపనలాగా పూర్తిగా వైబ్రేట్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఇది మర్చిపోకుండా మీరు సదా ఈ స్మృతిని ఉంచుకోండి. నమస్తే, పరం శాంతి. మాకు మరి బాపూజీ ఏం చెప్తున్నారో ఈ వీడియో ఈ ఛానల్లో ఉన్నవి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మీకు ఈ టాపిక్ నచ్చితే అందరికీ షేర్ చేయండి. లైక్.